ప్లాన్ రావడము and it for me especially, అంటే నాలాంటి కస్టమర్స్ వాళ్ళకు ఉంటే కానీ it's very easy to buy gold directly without, అంటే మిడిల్ మ్యాన్స్ లేకుండా, వేస్టేజ్, తరుగు గిరుగు అన్నీ చాలా ఉంటాయి కదా, ఏం లేకుండా హ్యాపీగా మనం బార్ తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర, or gold coins for any future thing you can buy it off. And they have purchase plans as well. ఈ రోజే లాంచ్ చేశారు and the very very like నాకే విన్నప్పుడు చాలా టెంప్టింగ్గా ఉండింది. So I think all of you all should definitely buy gold from Vindhya because they're very genuine and legit, uh, because they they manufacture and they are like a refinery team. Uh, they get the uh, pure gold, which is twenty-four carat, uh, twenty-four carat and triple nine K. So డెఫినెట్గా వచ్చి you can buy bars and coins from here. And ఇంకోటి, వాళ్ళ గోల్డ్ బార్ ఛాలెంజ్ అయితే చాలా చాలా ఎక్సైటింగ్ ఉండింది, because నేను చెప్పినప్పుడు I didn't expect ఇంత ఎక్సైటింగ్ ఉంటుంది, and the people who participated and enjoyed a lot. So I think it's a very good idea, and first of all it's a very good idea and it's very genuine also. The idea is very novel. I request everyone to come and buy the gold here without any doubts or hesitations. All the best once again Vindhya Gold వారందరికీ. Thank you. Purchase plan అని చెప్పాక దాని డీటెయిల్గా మీకు చెప్తాను.
ఈషా గారు, బంగారం మీరు ఇన్వెస్ట్ చేస్తారా బాగానే?
తప్పకుండా. యాక్చువల్లీ ఇది ఈ వీళ్ళ ప్లాన్ విన్న తర్వాత నాకు చాలా ఈజీగా ఉండింది, ఎందుకంటే నాకు ఆర్నమెంట్ కొనడం కంటే బార్ కొనడం కొంచెం mentally it's easy. So I think it's a very good plan they have. వాళ్ళ దగ్గర పర్చేస్ ప్లాన్ అనేది చాలా మంచి.
ఇష్టం ma'am, like bracelet, bangle or jewellery?
I like fine jewellery అండి, లైక్ సన్నగా వెరీ డెలికేట్ జ్యువెలరీ ఉంటుంది కదా, అలాంటిది ఇష్టం నాకు.
సో మీరు ఫస్ట్ వాడినటువంటి జ్యువెలరీ మేడం, మేడం మేడం మీరు ఫస్ట్ వాడిన జ్యువెలరీ ఏది మేడం?
ఆ, వాళ్ళు అడిగారు.
ఈషా రెబ్బ గారు, మీరు ఫస్ట్ వాడిన జ్యువెలరీ, మీకు ఫస్ట్ వచ్చిన జ్యువెలరీ?
ఆ? నాకు ఫస్ట్ వచ్చిన జ్యువెలరీ I think chain అండి, గోల్డ్ చైన్, వెరీ సన్న చైన్ అది వచ్చింది. యా యా యా
కొత్తగా మూవ్స్ ఏమైనా కొత్తగా?
ఈషా గారు, ఇప్పటి వరకు వచ్చిన హీరోయిన్స్ ఎవరు ఈ ఛాలెంజ్ చేయలేకపోయారు, బయటకు తీయలేకపోయారు.
అంటే నేను కూడా ఆ, మీరు మరీ చాలా ఇది మోడెస్ట్ ఉన్నారండి. నాకు కొంచెం హెల్ప్ ఇచ్చారు, బట్ చాలా హెవీ ఉంది అది, ఎయిట్ కేజీస్ కదా, చాలా హెవీ. కానీ ఆ బార్ ఇచ్చేస్తే బాగుండేది, అది నేను అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేసాను, ఎందుకంటే చాలా కష్టపడి తీసా కాబట్టి.
గోల్డా? నేను ఈ మధ్య actually I started purchasing it and ఈ వీళ్ళు పెట్టిన what ever plan are బార్ది అవంతా నేను ఆ, అంటే ఉంటాయి, it's part of the gold stores, but వీళ్ళ దగ్గర ఏంటి అంటే they are getting the bars and coins. అంటే they are giving you that only జెన్యున్గా and twenty four carat and also I think it's a very interesting and అంటే ఎవరన్నా అనుకోగానే you can take it.
So gold rates పెరుగుతున్నాయి కదా, అభిప్రాయం ఏంది?
అవును. సో కంపల్సరీ ఇన్వెస్ట్మెంట్ చేయండి మరి.
అంతేనా?
యా, అంతే.
ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అంటే కొంచెం తీసుకున్నా it's benefit కదా, ఫ్యూచర్లో మనకి పనికొస్తుంది కదా. యా,
సో మీ ప్రాజెక్ట్స్ ఏమన్నా?
ప్రెసెంట్ ఒక టూ ప్రాజెక్ట్స్ ఫినిష్ అయిపోయాయి. నేను కూడా రిలీజ్కి వెయిట్ చేస్తున్నాను. And there's one web series అండి, అండ్ తమిళ్లో ఒక cinema.
Thank you madam, thank you, thank you.
Thank.
And gold bar and con coins manufacture చేస్తాం మేము.
అన్న, మైక్ పని చేయమని.
Compulsory twenty four carat gold and triple nine purity ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే మా వింధ్యా గోల్డ్లో డైరెక్ట్గా మన కంపెనీ రిఫైనరీ నుంచి వెళ్ళి కన్జ్యూమర్కి వెళ్ళడమే మన main goal. No middle man, middle man ఎవ్వరు లేకుండా డైరెక్ట్గా రిఫైనరీ నుంచి వెళ్ళి కన్జ్యూమర్స్కి వెళ్ళడమే మన బాధ్యత. అది మన మే మెయిన్ గోల్. సో ఈరోజు వింధ్యా గోల్డ్ పర్చేస్ ప్లాన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ప్లాన్ చాలా బాగుంటుంది. అసలు అందరూ మీరు అందరూ కూడా ప్లాన్ పర్చేస్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ ప్లాన్ పర్చేస్ డీటెయిల్స్ మళ్ళీ స్వరూప్ గారు చెప్తారు ఒకసారి.
Main reason purchase plan launch చేయడానికి మెయిన్ ఉద్దేశం కూడా ఏంటంటే, చాలామంది I mean ఒక మిడిల్ మిడిల్ మ్యాన్ ఈరోజు ఆ, ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా, ఒక ఎఫ్డీలో ఇన్వెస్ట్ చేసినా, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసినా, లేకపోతే ఎటువంటి invest plan investment plan choose చేసుకున్నా, ఈ మధ్య I mean losses తప్ప వాళ్ళకి ఆ, ఎక్కువ ప్రాఫిట్స్ లాంటివి లేకపోతే గెయిన్స్ ఎక్కడ రావట్లేదు. ఆ ఉద్దేశంతోనే main customer at the end ఉపయోగ ఉపయోగించుకునే కస్టమర్ బెనిఫిట్ అవ్వాలని చెప్పి మేము ఈ కస్టమర్ ఈ పర్చేస్ ప్లాన్ లాంచ్ చేసాం. సో ఈ పర్చేస్ ప్లాన్ బెనిఫిట్స్ కూడా ఏంటంటే, మీరు పెట్టిన అమౌంట్కి almost forty to sixty percent మీకు గెయిన్స్ మేము రిటర్న్స్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. That is the main highlight of the program. So please do visit our website for more information. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. We're we'll keep posting updates for us. Thank you.
ఫ్యూచర్లో ఫ్రాంచైజీ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఆఫ్లైన్లో డెఫినెట్గా ప్లాన్ ఉందండి. ప్రస్తుతానికి అయితే we we want to go into the market in this way. డెఫినెట్గా we'll go we'll put our four four centers హైదరాబాద్లో త్వరలోనే ఓపెన్ చేస్తాం. All the north, east, west, south cover అయ్యేలాగా ఫస్ట్ ఫోర్ సెంటర్స్ ఓపెన్ చేస్తాం. దాని తర్వాత we'll keep increasing it.
ఇట్లాంటి ఈవెంట్స్ ఇప్పటి వరకు ఎన్ని కండక్ట్ చేశారు?
మేము ఇది ఇనార్బిట్లో ఆల్మోస్ట్ మాది వన్ మంత్ నుంచి ఈవెంట్ రన్ అవుతూనే ఉంది. Uh, ఇది second event that we're doing it in A M B. We'll come up with more plans and more events.